ప్రజల హక్కులను హరిస్తున్న భాజపాకు ప్రజలు చరమగీతం పాడాలని, భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని హుస్నాబాద్ వ్యవసాయ market committee chairman Kandi Tirupati Reddy, Karimnagar urban bank chairman Gaddam Vilasareddy పిలుపునిచ్చారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం గునుకులపల్లె, ఇందుర్తి, ఒగులాపూర్ గ్రామాల్లో శనివారం జై బాబు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని పాదయాత్రతో పెద్ద ఎత్తున నిర్వహించారు. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్, మహాత్మా గాంధీ విగ్రహాలకు పూలమాలలు వేసి పాదయాత్రలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏఐసిసి అగ్రనేతలు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ల పిలుపు మేరకు జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమాన్ని మండలంలోని అన్ని గ్రామాల్లో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నట్లు చెప్పారు. దేశం విపత్కర పరిస్థితులకు కేంద్ర భాజపా ప్రభుత్వం ప్రధానంగా మారిందని, ప్రజాస్వామ్య వ్యవస్థలను రక్షించాల్సిన కేంద్ర ప్రభుత్వం దేశ ప్రజల హక్కులను కాలరాస్తూ దేశ ప్రజల భద్రతకు ముప్పు వాటిల్లేలా వ్యవహరిస్తున్న భాజపా పార్టీని దేశం నుండి తరిమి కొట్టాలని వ్యాఖ్యానించారు. మతోన్మాద శక్తులను ప్రోత్సహిస్తూ మత రాజకీయాలు చేసే భాజపాకు ప్రజలు చరమగీతం పాడాలని, మన దేశాన్ని మనమందరం ఒకే తాటిపై నడిచి కాపాడుకుందామని పేర్కొన్నారు. డాక్టర్ బాబు జగ్జీవన్ రావు నూట పద్దెనిమిదవ జయంతిని కాంగ్రెస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ గీకురు రవీందర్, జిల్లా నాయకులు చిట్టుమల్ల రవీందర్, వంగర మల్లేశం, గ్రామశాఖ అధ్యక్షులు కూన బాలయ్య, చింతపూల నరేందర్ పటేల్, ఏండ్ర అనిల్, ఇనుగాల శ్రీనివాస్ రెడ్డి, నరాల రాజయ్య, అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ ముక్కు భాస్కర్, నాగుల సతీష్, మార్కరాజు, నాయకులు బద్దం నరసింహారెడ్డి, కూతురు రవీందర్ రెడ్డి, పోటు మల్లారెడ్డి, బోయిని వేణు, అందమేకల పరశురాములు, మొహమ్మద్ షాబుద్దీన్, అందె సురేష్, బోయిని వంశీకృష్ణ, మొహమ్మద్ బాబుమియా, అందె సదానందం, ముక్కెర శ్రీనివాస్ యాదవ్, ఠాగూర్ రాణా ప్రతాప్ సింగ్, అందె బాబు, బాల్రెడ్డి, విశ్వపతి లింగమూర్తి, కాంతాల రామ్రెడ్డి, ఎన్ఎం రాజిరెడ్డి, గునుకుల కమలాకర్ రెడ్డి, గునుకుల జగ్గారెడ్డి, గునుకుల సావిత్రి, కూన రామస్వామి, కలవల రాజేశ్వర్ రెడ్డి, గట్టు ప్రశాంత్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై సంవిధాన్, జై సంవిధాన్.
జై సంవిధాన్. సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి.
కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రజాపాలన, ప్రజాపాలన. జై బాపు, జై బాపు, జై భీమ్.
జై బాబు, జై భీమ్.
కాంగ్రెస్ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.
ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై కాంగ్రెస్.
జై సంవిధాన్. ఆంగ్లేయులతో పోరాడి మనకు స్వతంత్రం తీసుకొచ్చిన బాపును మొదట తలుచుకుంటున్నాం. ఆ తర్వాత వివిధ దేశాలు కెనడా, ఆస్ట్రేలియా, అమెరికా లాంటి పెద్ద పెద్ద దేశాలు తిరిగి వాళ్ళ రాజ్యాంగాలని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన రాజ్యాంగం రచించబడింది. తర్వాత ఆ రాజ్యాంగం అంటే సంవిధానం, సంవిధానం అంటే తెలుగులో రాజ్యాంగం. మన మన రాజ్యాంగాన్ని బీజేపీ వాళ్ళు మారుస్తామని ప్రయత్నాలు చేస్తున్నారు. మొన్నటి ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చేవారు. అప్పటికి అంతకుముందు కూడా కేసీఆర్ గారు కూడా రాజ్యాంగాన్ని మార్చాల్సిన అవసరం ఉందన్నాడు. రాజ్యాంగాన్ని మార్చాల్సిన అవసరం ఎటువంటి అవసరం లేదు. రాజ్యాంగాన్ని ప్రతి దేశాన్ని తిరిగి మన మన ప్రాంతానికి అనుకూలంగా ఏ ప్రాంతంలో ఎవరు ఉన్నారు, ఏ ఏ కులాలు ఉన్నాయి, ఏ ఏ రాష్ట్రంలో ఏ కులాలు ఉన్నాయి, అన్నీ అన్నీ తిరిగి రాజ్యాంగంలో రూపొందించారు. మన తెలంగాణకి ఏం అవసరం, ఆంధ్రప్రదేశ్కి ఏం అవసరం, ఇలాంటివన్నీ రాజ్యాంగంలో పొందుపరచబడి ఉన్నాయి. ఈ రాజ్యాంగాన్ని మార్చడం అంటే అంత సులువు కాదు. ఒక్కొక్క ఒక్కొక్క ప్రజలు తిరుగుబాటు చేస్తారు. అప్పుడు ఆంగ్లేయుల పైన తిరుగుబాటు ఎలా చేశారో ఇప్పుడు ఈ ప్రజలు కూడా నువ్వు రాజ్యాంగం మారుస్తావంటే ఊరుకోరు, నీ పైన తిరుగు తిరుగుబాటు చేస్తారు. బీజేపీని దేశంలో లేకుండా తరిమి కొట్టే రోజు వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా చిగురుమామిడి మండలం మనము గురుకులపల్లి గ్రామానికి వచ్చినాం. గురుకులపల్లి గ్రామంలో మనము ఈ పాదయాత్ర నిర్వహించుకొని ప్రతి వాడవాడలో పోయి భారతదేశ పరిస్థితులపై కొన్ని పార్టీలు ఒక మతతత్వం మీద మనం ఎంతో కష్టపడి ఏర్పరచుకున్న రాజ్యాంగాన్ని వారు నిర్వీర్యం చేద్దామని, అంటే వాళ్ళు గతంలో ఏ పాలన అయితే ఉండనో ఓ మతపరమైన కొన్ని మూఢనమ్మకాల మీద కొన్ని పెత్తందారుల వాళ్ళ నియంతలు ఎవరైతే కొంతమంది ఎవరైతే తత్వ వాళ్ళు కూర్చొని ఒక పెద్ద మనుషులు ఉన్నారు కదా, కూర్చొని వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే అదే నిర్ణయం ఆ గ్రామాల్లో అదే చట్టంగా ఉండే. అలాంటి దాన్ని కాలక్రమేణా వాటన్నిటిని పక్కకు పెట్టి ఒక రాజ్యాంగాన్ని ఏర్పరచుకొని ఆ రాజ్యాంగం ప్రకారమే మనం భారతదేశం, మనం అందరం కలిస్తే ఒకటే, ఈ ఒకటే భారతదేశం అనే ఒక నినాదం కొద్దీ మనం అందరం ఇన్ని రోజులు కష్టపడి మూఢనమ్మకాలను, అహింసను, హింస నుండి వాళ్ళందరినీ దూరం చేసి ఒక మానవత దృక్పథంతో, మానవత్వంతో అందరం అన్న చెల్లెల్లాగా, తమ్ముళ్ళగా, కుల మత భేదాలకు అతీతంగా మనం ఈ భారతదేశంలో మనుగడ సాగిస్తున్నాం. మళ్ళీ వాళ్ళ రాళ్ళ వాళ్ళ అధికార దాహం మీద ఏం చేయాలో వాళ్ళ దగ్గర సబ్జెక్టు లేదు. భారతదేశం ప్రపంచానికి ఒక తలమానికంగా ఉన్నది. ఇక్కడ వాళ్ళ మనుగడ, వాళ్ళు రాజకీయంగా వాళ్ళు ఎదగాలంటే కొద్దిగా ఇక్కడ డిస్టర్బెన్స్ చేయాల్సిందే అని మనువాదం వైపు మళ్ళించే మార్గంలో వాళ్ళు మళ్ళీ పయనిస్తున్నారు. వారికి ఆ హక్కు ఎప్పుడు వస్తుంది? ప్రజలని మభ్యపెట్టి ఓట్లు దండుకొని వాళ్ళకి ఎప్పుడైతే పార్లమెంట్లో మెజార్టీ రాగానే వాళ్ళు ఏమన్నారంటే, మాకు నాలుగు వందల సీట్లు వస్తాయి, నాలుగు వందల సీట్లు రాగానే మేము రాజ్యాంగాన్ని మారుస్తాం, మేము ఈ ఎవరైతే అంబేద్కర్ గారి ఆలోచన విధానం ఉన్నదో దాన్ని కొంచెం మేము మెల్లమెల్లగా పక్కకు పెట్టుకుంటూ వస్తాం అనే టైప్లో వాళ్ళు సాక్షాత్తు అంబేద్కర్ను మీరు ఊకే అనడం ఏంటి, రాముడు అంటే పుణ్యం అనే టైప్లో వాళ్ళు చేస్తున్నారు. ఆ రాముడంటే ఎవరో కాదు, ఆ దేవుడంటే ఎవరో కాదు, ఆ రూపంలో ఉద్భవించిన అంబేద్కర్ అని మేమందరం అంటున్నాం. ఆయనే ఈ మనకందరికీ ఈ మనం దిశ దిక్సూచి చేసిన మహానుభావుడు అంబేద్కర్ అని అంటున్నాం. అలాంటి అంబేద్కర్ను పక్కకు పెట్టి మీరు మనువాదం వైపు, ఇంతకుముందు గతంలో మనం చిన్నప్పుడు పుస్తకాలలో చదువుకున్నాం, భర్త చనిపోతే భర్తతోనే ఆల్రెడీ చేసి కొన్ని.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఇందుర్తి, ఒగులాపూర్, ఇంకపల్లె గ్రామ పంచాయతీలలో ప్రజా చైతన్య పాదయాత్ర ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా విచ్చేసినటువంటి మా ఇన్ఛార్జి గారికి, మండల పార్టీ అధ్యక్షులకు మరియు మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈ యొక్క సందర్భంగా గ్రామాలలో కాంగ్రెస్ పార్టీకి మేము చేస్తున్నటువంటి యొక్క పాదయాత్రలో ఒక అనూహ్యమైనటువంటి ఒక స్పందన కనిపిస్తూ ఉంది. ఇవాళ దేశంలో ఉన్నటువంటి ఒక బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి ఒక కుట్రలను, అంటే చరిత్రలో ఉండబడేటువంటి యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను, అదేవిధంగా మహాత్మా మనకు భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి యొక్క మహాత్మా గాంధీ యొక్క పేరును పూర్తిగా తుడిచిపెట్టి భారత రాజ్యాంగాన్ని మార్చేసేటువంటి యొక్క కుట్రను ఇవాళ గ్రామాలలో మేము బట్టబయలు చేస్తూ ఉన్నాం. ఇవాళ వాస్తవానికి చాలామంది యువకులు కూడా చైతన్యం పొందుతుంటూ హిందూ మతం పేరుతోటి మత ఛాందసత్వాన్ని యువత లోపల నింపి ఈ యొక్క దేశం లోపల చాలా భేదాలు సృష్టించి రేపు రాబోయే కాలంలో దేశ అంతర అంతరంగిక భద్రతకు ఇవాళ తీవ్రమైనటువంటి యొక్క ముప్పు వాటిల్లేటువంటి యొక్క ప్రమాదాన్ని రేపు రాబోయే కాలంలో బీజేపీ తెస్తుంది. దయచేసి ఈ యొక్క అంశాన్ని యువకులు, మేధావులు, విద్యావంతులు అందరూ ఖచ్చితంగా పసిగట్టాలి. ఈ యొక్క దేశము భారత రాజ్యాంగం ప్రకారం అన్ని కులాలు, అన్ని వర్గాలు, సబ్బండమైనటువంటి యొక్క వర్ణాలన్నీ కూడా సుఖశాంతులతోటి, స్నేహభావంతో, సోదర భావంతో కలిసి ఉండేటువంటి యొక్క మన దేశాన్ని విచ్చలవిడి చేసేటువంటి యొక్క కుట్రను తిప్పికొట్టాలని చెప్పి ఒక సందర్భంగా నేను మండల ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కరించి విన్నవిస్తున్నాను. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.